శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆ అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ దుర్గమ్మ గారి సందేశం ఏమిటో తెలుసుకుందాము. బిడ్డ, నీవు కోరింది జరగలేదని చాలా దిగులుగా కనిపిస్తున్నావు. ప్రతి క్షణం నిన్ను నేను గమనిస్తూ వస్తున్నాను. చాలా అంటే చాలా దుఃఖిస్తూ ఉన్నావు. అయితే నీ బాధను చూస్తూ నేనైతే ఎట్లా తట్టుకోలేకపోతున్నాను. నీవు జీవితంలో గెలవలేక ఓడిపోతూ ఉంటున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు. కానీ నిజానికి నీది ఓటమి కాదు, నిజమైనటువంటి గెలుపు నీది. నీవు అనుకుంటూ ఉంటున్నావు, దుర్గమ్మ నేను ఏదైనా కానీ ఒకటి సాధించాలని అనుకునే లోపే అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. నేను ఎంతగా పోరాడుతూ ఉన్నా కానీ ఆ పోరాటానికి అర్థం లేకుండా పోతుంది. నన్ను ఇలా ప్రతిసారి కూడా నువ్వు నేను ఏదైనా అనుకుంటున్నప్పుడు దాన్ని జరగకుండా చేయటం వల్ల నాకు ఇంకాస్త ఎక్కువగా నిరాశ మిగులుతుంది. అన్నీ కూడా నాకు వ్యతిరేకంగా జరిగేలా చేస్తున్నావు. చాలా అంటే చాలా కష్టాలను, సమస్యలను నాకు ఎదురుగా వచ్చేలా చేస్తున్నావు. ఏంటి దుర్గమ్మ, ఇది నిన్నే నమ్ముకొని ఉన్నాను కదా, మరి ప్రతి క్షణం ఏమిటి దుర్గమ్మ నాకు ఈ బాధలని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నావు కదా. చూడు బిడ్డ, నీది నిజంగా చెప్పాలంటే అసలు అపజయం కానే కాదు, నిజమైనటువంటి గెలుపు నీదే. నువ్వు ధైర్యాన్ని కలిగి ఉండు. కాసేపు నేను చెప్పే మాటలను ఆలకించు. మనస్ఫూర్తిగా కాసేపు నీ ఆలోచనలు కూడా పక్కన పెట్టు. ఇప్పటి వరకు నీ కోరిక తీరుతుందా లేదా, ఎప్పుడు కష్టాలు నేను ఎదుర్కొని నిలబడతానా, ఈ కష్టాలతో నేను ఎప్పుడు కూడా సతమతం అయిపోతూ ఉంటే దుర్గమ్మ ఎందుకు ఇలా చేస్తుంది అని సమాధానం చెప్పకుండా ఎందుకు అలా నిమ్మకుండా ఉండిపోయావని చెప్పి అనుకుంటున్నావు కదా. పరిష్కారం నేను చూపడం లేదా? ఎన్ని సమస్యల నుండి నేను నిన్ను బయటకు తీసుకొచ్చాను, ఒక్కసారి అవన్నీ కూడా నువ్వు గుర్తు చేసుకో. నీకు ఎన్నోసార్లు నేను నీ సమస్యలకు పరిష్కారం చూపించాను. ఏ కష్టం కూడా నువ్వు పడకుండా కష్టం నుండి నిన్ను దాటించేశాను. బాధపడుతూ ఉండటం వల్ల నీకు అర్థం కావటం లేదేమో, ఒక్కసారి ఆలోచించుకొని చూడు. ఒక్కసారి నీ మనసా వాచ కర్మన మనస్ఫూర్తిగా చెప్పు, నీ కష్టాల్లో నేను ఎప్పుడు కూడా నీకు సహాయం అందించలేదా? అలాగే నీకేదైనా అత్యవసరమైన పరిస్థితిలో కూడా నేను ఎప్పుడు కూడా నీతో ఉన్నానని చెప్పి ప్రతి క్షణం నీ అంతరాత్మకు గుర్తుకు చేయలేదా? నీ కష్టాలని కూడా నువ్వు అనుభవించావా? ఆ కష్టాల నుండి దూరంగా వెళ్ళిపోవడానికి నేను ఎప్పుడు కూడా నీకు ఎలాంటి సహాయం అందివ్వలేదా? ఒక్కసారి ఈ విషయాన్ని నీకు నువ్వుగా ఆలోచించుకో, అర్థమవుతుంది. ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. కానీ నువ్వేమి కూడా అక్కడ ఆగిపోలేదు కదా. సమస్యలన్నిటికి కూడా దాటుకుంటూ ఇక్కడ వరకు వచ్చావు. మరి నీకు ఏ సహాయం లేకుండానే నువ్వు ఇప్పటి వరకు అన్ని కష్టాలను అనుభవించావా? భగవంతుడు అనేవాడు ప్రతి క్షణం నిన్ను చూస్తూనే ఉంటాడు. నీకు ఈ కష్టాలు పెట్టినవాడు కష్టాల నుండి బయటకు తీసుకురాలేడా అని చెప్పేసి చెప్పి ఎప్పుడు కూడా అపోహపడవద్దు.
నీకు ఒక విషయం చెప్తున్నాను. నాకు ఎవరు వద్దని చెప్పి నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితానికి ఏదైనా కానీ ఒక అర్థం అనేది వస్తుంది. ఏదైనా సాధించగలిగిన ధైర్యం నీకు ఏర్పడుతుంది. అంటే ప్రస్తుతానికి నాకు తప్ప నాకు ఎవరు లేరు, నా చుట్టూ ఎవరు కూడా లేరు, నాకు నేనే ఒక ధైర్యం, నాకు నేనే ఒక శక్తి అని చెప్పి అనుకొని నీకు ఏ కష్టం సమస్య వచ్చినా కానీ నిలబడి ఉండు. భగవంతుడే అన్నీ చూసుకుంటాడని చెప్పి అనే అర్థంతో ఉండు. కానీ ప్రతి కష్టాన్ని చూసి తలకిందులైపోతున్నావు. కాబట్టి నువ్వు కష్టాన్ని కూడా నీ మీద పడిపోయాయని చెప్పి ఒక భ్రాంతిలో ఉంటున్నావు. నీకు నువ్వే ఓదార్చుకునేటువంటి శక్తి నీకు ఉండాలి. నిన్ను నువ్వుగా నిలబెట్టుకునేటువంటి సామర్థ్యం నీలో ఉండాలి. అలా కాకుండా నువ్వు నీ మనసును కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవ్వరు కూడా సహాయం అనేది చేయరు, ఓదార్పు అనేది ఎవ్వరు కూడా ఇవ్వరు. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోవద్దు. అలాగే నీ ఒకరి వల్లే ఏదైనా సాధ్యమవుతుందని చెప్పి మాత్రం గుర్తుంచుకో. ఎందుకంటే నీది ఏదైనా కానీ కష్టం అని అనిపిస్తే భగవంతుడు అని చెప్పి మాత్రం మర్చిపోవద్దు. నీ ఆలోచనలకు సమస్యలకు తప్పకుండా ఒక దారి అనేది దొరుకుతుంది. నీ కోరిక అతి త్వరలో నెరవేరుతుంది. అలాగే ఆ సమయం ఎప్పుడు వస్తుంది? ప్రతి క్షణం కూడా ఇదిగో అదిగో అంటున్నావు, కానీ నాకు మాత్రం ఏ రోజు కూడా నువ్వు ఏ శుభవార్తను వినిపించడం లేదు. నా జీవితంలో కష్టాలను పూర్తిగా నాకు తొలగించినట్లు కనిపించడం లేదని చెప్పి అనుకుంటున్నావు కదా. నీ మనసును ఆలోచనలను అదుపులో ఉంచుకొని మరీ ఆలోచించు. చెప్పు, నీకెప్పుడు కూడా కష్ట సమయంలో ఈ దుర్గమ్మ తోడుగా ఉండి చెయ్యి అందించింది. అలాగే నీ ప్రతి కోరిక నెరవేర్చింది. ఏదో ఒక కోరిక తీరినప్పుడు, కాస్త దానికి ఆలస్యమైనప్పుడు నీకు నువ్వుగా ఇలా దుఃఖవర్తిలో ఆలోచిస్తూ నిరాశకు గురవటం చాలా తప్పు. అన్నీ కూడా అనుకుంటే అది జీవితం అయిపోదు. ప్రతి క్షణం నీకెదురయ్యేటువంటి ప్రతి ఒక్కడు కూడా అది మధురానుభూతిగా చెందాలి. ఏ సమస్యనైనా కానీ సంతోషంగా ఎదిరించేటువంటి శక్తి నీలో ఉండాలి. అప్పుడు నువ్వు వెళ్ళేటువంటి దారంతా కూడా పూలబాటలా నీకు కనిపిస్తుంది. అలాగే ఎప్పుడైనా కానీ నీకు కష్టం అనిపిస్తే ఈ దుర్గమ్మ నీకు అన్ని వేళలా కూడా సహాయం చేస్తుంది, చేస్తూనే ఉంటుంది కూడా, గుర్తుంచుకో. నా మాటలు నువ్వు ఒక్కసారి బాగా గుర్తెచ్చుకో. నేను ఎందుకు ఇలా చెప్తున్నా అనేది నీ కష్టాలు అనేవి తప్పకుండా తీరిపోయాయి, తీరిపోతూనే ఉన్నాయి. కొంచెం అటు ఇటుగా కొన్ని కష్టాల సమస్యలు అనేవి ఉన్నాయి. అవి ఎప్పుడు కూడా నీతోనే కాదు, నీ చుట్టూ ఉన్న వారితో కూడా ఉంటూనే ఉంటాయి. ఈ జీవన చక్రంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణమని నీకు తెలియదా? తెలుసు కదా. మరి దీని గురించి దేనికంతగా బాధపడుతున్నావు? ఎవరికైనా కానీ సమానమే. ఏ జీవికైనా కానీ కష్ట నష్టాలనేవి ఉంటాయి. నువ్వు కష్టపడుతున్నావంటే తప్పకుండా నువ్వు సుఖపడేటువంటి సమయం కూడా దగ్గరలో ఉందని గుర్తుపెట్టుకో. అంతేకాని ఈ కష్టాలు నాతోనే ఉంటాయేమో, ఈ సమస్యలు నాకు ఎక్కడికే వస్తున్నాయని మాత్రము ఆలోచిస్తూ కూర్చోవద్దు. అలా అసలు ఎప్పుడు కూడా ఆలోచించవద్దు.
ఈ తల్లి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించింది. ఆనందంగా గడిపి సంతోషంగా నువ్వు ఉండటానికి ప్రతి క్షణం సహాయం చేస్తూనే ఉన్నాను. బాధలు కష్టాలు చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చుంటే నీ జీవితం ఇక్కడే ఆగిపోతుంది. నువ్వు వెళ్ళే దారి పూలబాటగా మార్చుకోవాలి. నీలో ధైర్యం ఉంటేనే ఏ పని చేయగలవు. నువ్వు చేస్తావు అనుకుంటేనే చేయగలవు. అది నీ బట్టే ఉంటుంది. కాబట్టి దేనికైనా కానీ ఎదురు నిలబడాలి. దేని గురించి కూడా నువ్వు భయపడకూడదు. నీకు ఏ జీవితాన్ని అయితే భగవంతుడు ప్రసాదించాడో ఆ జీవితాన్ని సంతృప్తిగా నువ్వు అనుభవించాలి. నువ్వు అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకుంటున్నావు కాబట్టే నీకు ఉన్నటువంటి ఆలోచనలు నన్ను తినేస్తూ ఉన్నాయి. నీ పూర్తి బాధ్యత తల్లికి అర్పించిన తర్వాత కూడా నువ్వు ఇంకా ప్రశాంతంగా ఉండకపోతే ఏమిటర్థం? భగవంతునిపై నీకు నమ్మకం లేదని కదా? లేదంటే భగవంతుడు కేవలం నీకు అవసరాలు తీర్చేటువంటి కేవలము ఒక వస్తువులాగా చూస్తున్నావా? ఇలా కానప్పుడు మరి నువ్వు భగవంతుడిపై ఏర్పరిచినటువంటి నమ్మకానికి అర్థం ఏమిటి? మరి నీవు నా దగ్గరకు వచ్చి తల్లి నన్ను చూస్తున్నావా, నువ్వు నన్ను కష్టాలు వింటున్నావా, ఇటువంటివన్నీ కూడా నువ్వు అడుగుతున్నప్పుడు భగవంతునిపై నమ్మకం ఉందనే కదా అర్థం. మరి ఆ నమ్మకాన్ని నువ్వు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావు? ఏ కోరికైనా ఏ సమస్య అయినా అతి త్వరలోనే ముగింపు పలుకుతుంది. కానీ దానికంటూ ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు మీరందరూ కూడా తప్పకుండా ఎదురు చూడాలి. ఇకపై నువ్వు ఎప్పుడు కూడా నాకు సంతోషంగా మాత్రమే కనిపించాలి. ఎప్పుడు అసంతృప్తిగా అస్సలు కనిపించకూడదు. నీ ముఖంలో ఎప్పుడు నాకు చిరునవ్వు మాత్రమే కనిపించాలి. అది ఏ సమయంలోనైనా కానీ, కష్ట సమయమైనా ఏదైనా కానీ నువ్వు మాత్రం సంతోషంగానే ఉండాలి. అదే నాకు కావాలి. నీ జీవితం అనేది ఆనందంగానే మారుస్తాను. నీ సమస్యలనేవి నీ నుండి దూరంగా విసిరిపడేస్తాను. అన్నిటికి కూడా కన్నీరు పెట్టుకుంటూ వస్తున్నావు. నా బిడ్డ కన్నీరు పెట్టుకుంటే నేను ఎలా చూస్తూ ఉంటాను చెప్పు? నేను చూడలేను. అందుకే ఎన్నో విధాలుగా నీకు ధైర్యాన్ని అందివ్వాలనేటువంటి ప్రయత్నం ప్రతిరోజు చేస్తూనే వస్తున్నాను. కొంతమంది బిడ్డలు నా మాటను వెంటనే తెలుసుకొని గ్రహించి నా బాటలో నడుస్తున్నారు, ధైర్యంగా ఉంటారు. కానీ మరికొంతమంది బిడ్డలు మాత్రం నేను వారిని బుజ్జగించుకోవాలి. నేను ప్రతి క్షణం కూడా బుజ్జగిస్తూనే ఉంటున్నాను. చాలా శ్రద్ధతో వింటున్నాను, ఓపికతో ఉంటున్నాను. మరి నేను చెప్పేంత వరకు చాలా ధైర్యంగా ఉన్నట్లుగా అనిపిస్తున్నారు. తర్వాత దుర్గమ్మ నాకు చాలా ధైర్యంగా ఉంది, మీ మాటలు బాగా అర్థమయ్యాయి తల్లి అని చెప్తున్నారు. కానీ మరీ కాసేపట్లో మాత్రం మొదటికే వస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా ప్రవర్తిస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆలోచిస్తున్నారు. అందరికీ కూడా నేనే సర్ది చెప్పుకుంటూ వస్తున్నాను కదా. మరి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు ఎందుకు అలా ఉంటున్నాయి? ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను ఎంత చెప్పినా ఎన్ని దారులైనా సరే నీ కోసం చూపించినా మీరు చూడందే నేనేమాత్రం చేయలేను.
ఈ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోకండి. మిగతా బిడ్డల్లాగా మీరు కూడా మంచి దారిని ఎంచుకోండి, మంచిగా ఆలోచించండి. నేను చెప్పినటువంటి మంచి బాటలో మీరందరూ కూడా నడవాలని ఈ దుర్గమ్మ ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటుంది. నీ జీవితంలో నువ్వు కోరింది నెరవేరట్లేదని ఎప్పుడు కూడా దిగులుగా ఉండవద్దు. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరుతుంది. నీ మనసులో మొదలైనటువంటి ప్రశ్నకు సమాధానం దొరికిందనుకుంటున్నాను. ఇకనైనా నువ్వు సంతోషంగా నాకు ఆనందంగా కనిపించాలి. ఈ దుర్గమ్మ నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. మరి తెలుస్తుందా అండి ఈరోజు దుర్గమ్మ వారి సందేశం? రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.